హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము palak paneer చేసుకుంటున్నామండి. ఇది చపాతీలోకి కానీ రోటీలోకి కానీ అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుందండి. దానికోసము ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. అయితే కాడలన్నీ తీసేసి ఓన్లీ లీఫ్ మాత్రమే పెట్టుకున్నానండి. అలాగే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇంట్లో చేసుకున్న paneer అండి. ఇంట్లో మన ఇంట్లో పాలతోటి చేసుకున్న పన్నీరు ఈ విధంగా చేసి పెట్టుకున్న పన్నీరు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఒక ఆనియన్ తీసుకున్నాను. దీన్ని సన్నగా కట్ చేసి పెట్టుకుంటాను. ముందుగా ఈ ఆకుని వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసుకోండి. ఉప్పు కలిపిన వాటర్లో కడుక్కోండి. ఏదన్నా పురుగు మందు కొట్టుంటారు కదండి, అదంతా పోతుంది. ఇంకోసారి కడిగేద్దాం. ఇలా కడుక్కున్న ఆకుని వేడి నీళ్ళల్లో అయినా ఒక ఫోర్ మినిట్స్ ఉడకబెట్టుకోవచ్చండి. లేదు అంటే ఇలా ఒక గిన్నెలో వేసేసేయండి.
ఇక్కడ నేను రైస్ కోసము కుక్కర్ పెట్టానండి. మనం సపరేట్గా ఉడకబెట్టుకోకుండా ఈ గిన్నెని ఇందులోనే పెట్టేసి లిడ్ పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చేసి మరలా మనము కుక్కర్ చల్లార్చుకున్నామంటే లోపల రైస్ అయిపోతుంది, ఆకు కూడా ఉడికిపోతుందండి.
ఇక్కడ కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీస్తున్నాము. ఇక్కడ ఉడికించుకున్న పాలకూరను పక్కన పెడుతున్నామండి. కాస్త దీన్ని చల్లార్చుకోవాలి. చల్లగా అవ్వాలండి. ఆకు ఇలా పొగలు కక్కుతూ ఉంది కదా, చల్లగా అవ్వాలండి. మనము ఉడి ఉడికించుకున్న పాలకూరని ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. ఇందులో రెండు పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ చేసుకున్నాము. ఈ క్లిప్పింగ్ మిస్ అయినట్టుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నామండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసాము. కాస్త జీలకర్ర వేసుకున్నాము. తర్వాత ఒక అర్ధ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మీకు హోల్ గరం మసాలా కావాలంటే కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసాము.
కాస్త బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేయించేసుకోవాలి. ఈ ఆనియను కాస్త ఇలా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి.
ఆనియన్ ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పాలకూర పేస్టు ఇందులో వేసేయాలండి. ఈ పాలకూరని హాట్ వాటర్లో ఉడికించుకొని అయినా కూడా ఇలా పేస్ట్ చేసుకోవచ్చండి. మనం ఎలాగో కుక్కర్ పెడుతున్నాం కాబట్టి అందులో పెట్టేసాము, ఈజీగా ఉడికిపోయింది. త్వరగా పని అయిపోతుందండి ఒక్కోసారి అలా చేసుకుంటే.
కొద్దిగా ఇలా వాటర్ పోసుకునేసి ఇందులో పోసేసుకున్నాము. దీన్ని బాగా కలిపేసేయండి. కలిపేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. ఒక టూ మినిట్స్ అయిందండి, తీసేస్తున్నాము. ఇలా కలిపేసుకోండి. ఇందులో కాస్త పసుపు, మన రుచికి సరిపడా సాల్టు, ధనియా పౌడరు, జీరా పౌడరు, మనం పచ్చిమిర్చి వేస్తున్నామండి, కాస్త మిర్చి పౌడరు వేసేయండి. ఇలాంటి కూరల్లో వేసుకునేదానికి నేను రిచ్ ప్రోటీన్గా ఉండడం కోసము బాదము, జీడిపప్పు ఇవన్నీ కొట్టి పెట్టుకుంటానండి. ఇది ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత కాస్త గరం మసాలా కూడా వేసేయండి. ఇవన్నీ వేసేసాక ఒకసారి కలిపేసేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ ఇలా మూత పెట్టి పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ అయిందండి. తర్వాత మూత తీసేసి మనం చేసి పెట్టుకున్న పనీరు ఇలా పరిచేసేయండి. ఇది ఇంట్లో చేసుకున్న పన్నీర్ అండి. పన్నీరు వేసుకున్నాక కాస్త స్లోగా ఇలా కలుపుకోండి, లేకపోతే ముక్కలు అయిపోతాయండి, విరిగిపోతాయి.
ఇందులోనే కాస్త ఉడకనివ్వాలండి. ఒకసారి ఉప్పు కారం కూడా చూసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ముందుగా క్రీమ్ కానీ లేదంటే క్రీమ్ అందుబాటులో లేకపోతే ఇలా పాలమీగడైనా కూడా ఇలా వేసేయండి. ఇలా వేసేసి ఆయిల్ అంతా పైకి తేలేటట్టుగా ఉడికించుకోండి. కాసేపు మూత పెట్టి పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు పెట్టేయండి. స్లో లో ఫ్లేమ్లో పెట్టండి. ఇలా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి పెట్టేయండి. రెండు మూడు నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీస్తాము. బాగా ఉడుకుతుంది కదండి. కాస్త పుదీనా, ఇది వచ్చి కొత్తిమీర అండి. వాడిపోతుంటేను నేను కడిగి ఆయిల్లో వేయించి పెట్టుకున్నాను. అది కాస్త కరివేపాకు, ఇవన్నీ వేసేసి ఒకసారి మెల్లిగా కలిపేయండి. ఇలా మూత పెట్టేసి ఉడకనివ్వండి ఒక నాలుగైదు నిమిషాలు. ఒక ఫోర్ మినిట్స్ అయిందండి. మూత తీసి చూద్దాం. కూర అయితే ఇలా అయిపోయిందండి. మనం కొద్దిగా ఆయిల్ పోసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగానే పైకి తేలిందండి. అంతేనండి, మనం చేసుకున్న కూర ఈ విధంగా తయారైపోయింది. చూడండి ఎంత చక్కగా అయిందో. ఈ విధంగా మనము ఇంట్లోనే హోటల్ స్టైలు పాలక్ పన్నీరు చేసుకోవచ్చండి. పన్నీర్ ముక్కలైతే ఈ విధంగా చెదిరిపోకుండా ఉన్నాయండి. నీట్గా మంచి టేస్టీగా పన్ పాలక్ పన్నీరు తయారైపోయింది. మీకు కావాలంటే ఇంకా ఆయిల్ వేసుకోండి, నాకైతే అక్కర్లేదండి, ఇలా ఉంటే చాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching.